మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన K9 TV గర్వకారణమే. మార్నింగ్ న్యూస్ విత్ ఖాసీం ఖాద్రి. నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. K9 టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు.
పత్రికల్లోని వార్తలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు బీసీ సంఘాలన్నీ బంద్కు పిలుపునిచ్చినాయి. రాష్ట్రం మొత్తం మీద నిన్న ప్రశాంతంగానే బంద్ జరిగిందనే చెప్పుకోవచ్చు. అక్కడక్కడ కొన్ని చోట్లల్లా ప్రైవేట్ స్కూల్స్ కానీ, ఆ తర్వాత అరాకొరా జరిగినా కానీ మిగతా అన్ని చోట్లలో మాత్రం 99% నిన్న బీసీ సంఘాల బంద్కు అన్ని విద్యా సంస్థలు కానీ, ఆ తర్వాత ఆర్టీసీ ఎక్కడికక్కడ నిలిచిపోయి మొత్తం మీద నిన్న బంద్ 100కు 100% సక్సెస్ జరిగిందని చెప్పుకోవచ్చు. కానీ అక్కడక్కడ రాష్ట్రంలోని అగ్రకుల నేతలు కొందరు పార్టిసిపేట్ కాలేదు. అయినా పర్వాలేదు, అక్కడక్కడ కొందరు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ అయ్యి మొత్తం మీద కొన్ని పార్టీలకు సంబంధించినంత వరకు మాత్రమే కొంతమంది అగ్రకుల నేతలు బయటకు రాలేదు. మిగతా వాళ్ళు అందరూ ప్రశాంతంగా వచ్చిర్రు. దాంతోపాటు నిన్న కవిత కూడా, కవిత తన కుమారుడితో పాటు బంద్లో ప్రశాంతంగా ఆమె పాల్గొన్నది నిన్న. మొత్తానికైతే ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో మరో ఉద్యమమే వచ్చిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసం, బీసీ హక్కుల సాధన కోసం 42% రిజర్వేషన్ల కోసం రాజకీయ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అన్నిటిలో 42% మాకు వాటా కావాలంటూ మొత్తం మీద బీసీ సంఘాలందరూ ఐక్యమైననే చెప్పుకోవచ్చు. ఇదే ఉత్సాహంతో ముందుకెళ్తే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ ని 100కు 100% సంపాదించుకోవచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మొత్తం మీద బీసీ సంఘాలు, మొత్తం బీసీ సంఘాలలో బీసీ కులాలలో కానీ మొత్తం మీద 138 కులాలు మొత్తం బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. 100కు 100% ఒక్క మాధవరెడ్డి ఒక్కడే కేసు వేయడం వల్ల ఇక్కడ బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ కానీ, ఎంఐఎం కానీ, అంటే ఉన్నటువంటి ఏ పార్టీలు కూడా అన్ని పార్టీలు కలిసి వామపక్షాలు వీళ్ళందరూ కలిసి అఖిల పక్షంగా నిన్న ఏర్పడి బీసీ సంఘాలకు బీసీ 42% రిజర్వేషన్ కు అనుకూలంగా అందరం మేమున్నాం అంటూ మేమున్నాం అని మొత్తం మీద పోటాపోటీగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ 100కు 100% నిన్న సక్సెస్ జరిగిందని చెప్పుకోవచ్చు. దీని తర్వాత బీసీ జేఏసీ మొత్తం మీద కార్యాచరణ ఏం రూపొందిస్తుందో దాని ప్రకారమే బీసీ సంఘాలు కానీ తర్వాత ఉద్యమం అనేది బీసీ ఉద్యమం అనేది ముందుకెళ్తది అంటూ పలువురు బుద్ధిజీవులు, ఆ తర్వాత పలువురు మేధావులు వివరించారు. ఇక వార్తాపత్రికల్లో ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. పత్రికలు చూసుకుంటే ఆఫ్ఘన్ పై పాక్ ఎయిర్ స్ట్రైక్ అంటూ వార్త, ముగ్గురు క్రికెటర్లు సహా 8 మంది మృతి, 8వ పేజీలో వార్త ఇది. బీసీ బంద్ ప్రశాంతం అంటూ వార్త ఇక్కడ. 42% కోటాకు చట్టబద్ధత కోసం కదం తొక్కిన బీసీ సంఘాలు, బంద్ ఫర్ జస్టిస్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. మొత్తం మీద బంద్ ఫర్ జస్టిస్ అంటూ బీసీ సంఘాలు మొత్తం నిన్న బంద్కు నిరసనలు వ్యక్తం చేసినాయి రాష్ట్ర వ్యాప్తంగా. మద్దతుగా కదిలి వచ్చిన ప్రధాన పార్టీలు, ప్రజా సంఘాలు పాల్గొని సంఘీభావం తెలిపిన పలువురు మంత్రులు అంటూ వార్త. కదలని బస్సులు, మూతపడ్డ విద్యా వ్యాపార సంస్థలు, రిజర్వేషన్లు దక్కేదాకా పోరు ఆగదు, బీసీ జేఏసీ చైర్మన్ are Krishnaiah. మొత్తం మీద మాకు బీసీ కోటా దక్కేదాకా మేము పోరాటం అనేది ఆపము అంటూ నిన్న BC JAC chairman are Krishnaiah నిన్న మాట్లాడడం జరిగింది. బీసీ బంద్కు అగ్రనేతలు దూరం, ఇంటికే పరిమితమైన కేటీఆర్, హరీష్ రావు, సదర్ ఉత్సవాల్లో కిషన్ రెడ్డి, ప్రైవేట్ కార్యక్రమాల్లో రామచంద్రరావు, ఇద్దరు ముగ్గురు మంత్రులది అదే తీరు. బీసీలకు సంఘీభావం తెలిపిన మంత్రి తుమ్మల, జూపల్లి వివేక్, సీతక్క అడ్లూరి. మొత్తం మీద నిన్న అగ్రనేతలు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి హరీష్ రావు గాని, కేటీఆర్ గాని వీళ్ళందరూ ఎవరు నిన్న పార్టిసిపేట్ కాలేదు. వాళ్ళతో పాటు సదర్ ఉత్సవాల్లో కిషన్ రెడ్డి పార్టిసిపేట్ అయిండు. ఆ తర్వాత ప్రైవేట్ కార్యక్రమాలలో రామచంద్రరావు పార్టిసిపేట్ అయిండు తప్ప నిన్న బీసీలకు సంఘీభావంగా ఈ లీడర్లు రాలేదు అంటూ వెలుగు పత్రికలో కథనం వేసింది.
గత పాలకుల పాపాల పుట్ట పగులుతున్నది. 10 ఏళ్లలో దోపిడీ అవినీతి వల్ల కుటుంబ సభ్యులే బయట పెడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఏం చెప్పుకొని వస్తున్నాడు అంటే మొత్తానికి గత పాలకుల పాపాల పుట్ట పగులుతున్నది. అంటే ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళే వాళ్ళది వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు, వాళ్ళ పాపాల పుట్ట వాళ్ళే పగలగొట్టుకుంటున్నారు బయట అంటూ నిన్న గ్రూప్ 2 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొన్నం అంటూ మళ్ళీ సెంటిమెంట్ రగిల్చి బతకాలని చూస్తున్నారు. ఎకరాకు కోటి ఆదాయం అన్నోళ్ళు రాష్ట్ర రైతాంగానికి ఎందుకు నేర్పలే? 10 ఏళ్లలో నీళ్లు, నిధులు, నియామకాలు నినాదం నెరవేరలే. ఏడాదిలో మేం 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. తెలంగాణ సాధనకు కొట్లాడినోళ్లకు పదవులిచ్చామని వెల్లడి. గ్రూప్ 2కు ఎంపికైనోళ్లకు నియామక పత్రాలు అందజేత. మొత్తం మీద నిన్న గ్రూప్ 2 నిరుద్యోగులకు నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న జరిగింది. ఇక్కడ భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. మొత్తం మీద రాష్ట్రం ఏర్పడడానికి నీళ్లు, నిధులు, నియామకాలే మెయిన్ ఎజెండా ఉండే. కానీ కొంతమంది దుర్మార్గులు నియామకాలు ఎక్కడ జరిపారో, నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారో, నీళ్ళు ఎక్కడ తీసుకొచ్చారో అని ఆయన నిన్న బహిరంగంగానే చెప్పిండు. ఏది ఏమైనా కానీ మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చాం, ఆ తర్వాత ఇంకా ఉద్యోగాలు ఇస్తాం అంటూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేసిండు అక్కడ వేదిక నుంచి. గ్రూప్ 2 వాళ్ళకి, గ్రూప్ 3 వాళ్ళకి కూడా మేమే ఇస్తాం, గ్రూప్ 4 వాళ్ళకి కూడా మేమే ఇస్తాం అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పడం జరిగింది. ఇక పోలీసుల టార్గెట్ హిడ్మా, దేవ్జీ, వీరిద్దరూ బయటకు వస్తే మావోయిస్టు పార్టీ ఖాళీ అంటూ వార్త. ఇప్పటికే మల్లోజుల ఆశన్న లాంటి పెద్ద లీడర్లు లొంగుబాటు. 2 రోజుల్లోనే 300 మంది పైగా మావోయిస్టులు సరెండర్. దండకారణ్యంలో నిలిచిన జనతన సర్కార్ కార్యకలాపాలు. క్యాడర్ లేకపోవడంతో బలహీన పడుతున్న లీడర్లు అంటూ 7వ పేజీలో వార్త ఇది. నిండు గర్భిణిని చంపిన మామ, కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడని కోడలిపై కక్ష, గొడ్డలితో నరికి మర్డర్. దహెగాం మండలం గెర్రెలలో దారుణం అంటూ ఏది ఏమైనా వాళ్ళు బ్రతికే హక్కు వాళ్ళకున్నది అంటున్నారు. ఏది ఏమైనా వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకుతారు.
వైన్స్ అప్లికేషన్లు లక్షలోపే, గతంలో కంటే ఈసారి తగ్గిన దరఖాస్తులు. శనివారం అర్ధరాత్రి వరకు 86,000 అప్లికేషన్లు. సర్కారుకు రూపాయలు 2,700 కోట్ల ఆదాయం. దరఖాస్తుకు గడువు పొడిగింపు. ఈ నెల 23 వరకు ఛాన్స్. 27న లక్కీ డ్రా. బీసీ బంద్, బ్యాంకులకు సెలవులతో గడువు పెంచుతున్నట్టు అధికారుల వెల్లడి. మొత్తం మీద గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంతైతే సర్కారుకు గల్ల పెట్ట నిండదో ఈసారి అంతా నిండలేదని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆబ్కారీ శాఖ తరఫు నుంచి కానీ అధికారులు కానీ నారాజులో డిమోట్ లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆశించినంత మనకు ఇక్కడ టెండర్లు రాలేదు. మళ్ళా మొండికేస్తున్న మిల్లర్లు, కొనుగోలు కేంద్రాలకు వస్తున్న వానాకాలం వడ్లు. ఇంకా మూడో వంతు మిల్లులు కూడా బ్యాంక్ గ్యారంటీలు ఇయ్యలే. రాష్ట్ర వ్యాప్తంగా 1994 రైస్ మిల్లులు గ్యారంటీ ఇచ్చింది 500 లోపే. ఇచ్చిన మిల్లర్లకే ధాన్యం కేటాయింపులు. గతంలో సిఎంఆర్ ఇయ్యక 338కి పైగా మిల్లర్లపై డిఫాల్టర్ల ముద్ర. ఒత్తిడి పెంచకుంటే కొనుగోళ్లపై ఎఫెక్ట్ అంటూ 7వ పేజీలోని వార్త. మళ్ళీ మిల్లర్లు మొండికేస్తారు. ఒకవైపు నుంచి వర్షాలు, ఇంకో వైపు నుంచి మద్దతు ధర. మద్దతు ధర కరెక్ట్గా ఉంటే ఇప్పుడు మిల్లర్లు మొండికేస్తారు. మిల్లర్లు కరెక్ట్ ఉంటే అక్కడ మద్దతు ధర, మద్దతు ధర కరెక్ట్ ఉంటే అకాల వర్షాలతోని ఎక్కడ చూసినా కానీ రైతుకు మొత్తం మీద కష్టాలే. ఇక నమస్తే తెలంగాణ పత్రిక చూస్తే జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ they అంటూ మెయిన్ హెడ్లైన్ వేసుకొని వచ్చింది. ఉప ఎన్నికల్లో గులాబీ గెలుపు తథ్యం, బీసీల బంద్ సక్సెస్, రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణం, డిపోలకే బస్సులు పరిమితం అంటూ మెయిన్ హెడ్లైన్ వేసుకొని వచ్చింది. ఇక్కడ విద్యా వ్యాపార సంస్థలు పూర్తి స్థాయిలో మూసివేత, పాల్గొన్న అఖిలపక్ష పార్టీలు, కుల ప్రజా సంఘాల నేతలు, కదం తొక్కిన బీసీ నేతలు, అక్కడక్కడ ఉద్రిక్తతలు. బీసీ కోటాపై కాంగ్రెస్ బీజేపీ నాటకాలు, హరీష్ రావు. బీసీలు ఎదగొద్దని కాంగ్రెస్ కుట్రలు, మధుసూదనాచారి. రిజర్వేషన్లు ఇచ్చే వాళ్లే ధర్నా చేస్తుండ్రు, శ్రీనివాస్ గౌడ్. దోకా చేసి కాంగ్రెస్ ను బొంద పెడదాం, తలసాని. రిజర్వేషన్ల కోసం రాజీనామా చేయండి, గంగుల. చెల్లని ఆర్డినెన్స్లతో కాంగ్రెస్ దగా, వదిరాజు రవిచంద్ర. 3 రోజుల్లో భవిష్యత్తు కార్యాచరణ, ఆర్ కృష్ణయ్య. బీసీ బంద్లో కాంగ్రెస్ కార్యకర్తల దౌర్జన్యం, మహబూబ్ నగర్ జిల్లా మరిపేటలో మహిళపై దాడి అంటూ వార్త ఇక్కడ. జూబ్లీ హిల్స్ బరిలో ఫార్మా రైతులు అంటూ వార్త ఇస్తుంది ఇక్కడ. నిరుద్యోగుల తడాక చూపుతాం, కాంగ్రెస్ మోసంపై జూబ్లీ హిల్స్ లో పోటీ. నామినేషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థి ఆస్మా, చివరి తేదీ వరకు మరికొందరు బరిలో నిలుస్తారని వెల్లడి. 3వ పేజీలోని వార్త.
ఇక ఆంధ్రజ్యోతి పత్రిక తీసుకుంటే బిసి బంద్ సక్సెస్ అంటూ వార్త ఇస్తుంది. ఇక్కడ పల్లె నుంచి పట్టణం దాకా విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూత. బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ లెఫ్ట్ మద్దతు. రాష్ట్ర వ్యాప్తంగా పోటాపోటీగా ర్యాలీలు, ధర్నాలు. ఎంజీబీఎస్ వద్ద 12 గంటల పాటు బైఠాయింపు. పండుగ పూట సొంత ఊర్లకు వెళ్లే వాళ్ళకి తప్పని తిప్పలు. కొన్ని ప్రాంతాలలో వ్యాపార సంస్థలపై రాళ్ల దాడి. అడ్డుకున్న పోలీసులు, ఆయా చోట్ల ఉద్రిక్తత. స్థానిక ఎన్నికలను ఆపి మరి బీసీ రిజర్వేషన్ల కోసం 23 నెలలుగా ప్రయత్నిస్తున్నాం. మహేష్ గౌడ్. బీసీ బంద్ చరిత్రలో నిలిచిపోతుంది. త్వరలో బీసీ బంద్ చరిత్రలో నిలిచిపోతుంది. త్వరలో అన్ని రాజకీయ పక్షాలతో సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందిస్తాం. ఆర్ కృష్ణయ్య. అఖిల పక్షంతో సీఎం ఢిల్లీకి వెళ్లి ఒత్తిడి తేవాలి జాజులా అంటూ వార్త ఇక్కడ. ఎంజీబీఎస్ వద్ద మహేష్ జాజులా తదితరులు అంటూ వార్త ఇక్కడ. మద్యం దుకాణాల దరఖాస్తు గడువు 23 వరకు పొడిగింపు అంటూ వార్త. తల్లిదండ్రులను పట్టించుకోకపోతే జీతంలో కోత. గ్రూప్ 2 ఎంపికైన ఓ అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తూ సీఎం చరిత్రలో బట్టి పొన్నం 10-15% కట్ చేసి వారి ఖాతాల్లో వేస్తాం. ఈ మేరకు త్వరలో చట్టం కూడా తీసుకొస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం హెచ్చరిక. త్వరలో గ్రూప్ 3, గ్రూప్ 4 ప్రకటిస్తామని వెల్లడి. 783 మందికి గ్రూప్ 2 నియామక పత్రాలు అందజేసిన రేవంత్ రెడ్డి. ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా కొందరి పనిలో మార్పు లేదు. ఏ దశల్లోనూ ఫైళ్లు ఆగిపోవద్దు. సిఎస్ ముఖ్య కార్యదర్శులతో సమీక్షలో ముఖ్యమంత్రి అసంతృప్తి. మొత్తం మీద నిన్న గ్రూప్ 2 నియామక పత్రాలు ఇస్తూ తల్లిదండ్రుల కన్న తల్లిదండ్రులకు పోషణ కరువైపోతున్నది. మొత్తం మీద వయసు పడిన తల్లి గాని తండ్రి గాని ఉంటే వాళ్ళకు పట్టించుకునే నాదుడే లేరు. మొత్తం మీద ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి వాళ్ళ శాలరీలో నుంచి కానీ వాళ్ళ జీతంలో నుంచి కానీ మొత్తం మీద 10 నుంచి 15% కోత పెట్టి వాళ్ళ తల్లిదండ్రులకు కేటాయించాలి అంటూ రేవంత్ రెడ్డి గారు దీనిపైన ఒక చట్టం చేస్తాం, చట్టం తీసుకొచ్చి మొత్తం మీద దీనికి అతి త్వరలో మేము త్వరలో చట్టం కూడా తీసుకొస్తామంటూ నిన్న బహిరంగంగానే చెప్పిండు. ఇలా చేస్తే ఇది చాలా మంచిది.